Valentine's Day రోజే నా బర్త్డే కూడా అనమాట. రెండు స్పెషల్ థింగ్స్ అనమాట నాకు. అండ్ ఇంకో స్పెషల్ థింగ్ ఏంటంటే నేను మదర్ అయ్యాక నా ఫస్ట్ బర్త్డే అనమాట ఇది. బేబీ వచ్చాక బేబీతో పాటు సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాను కానీ బట్ అది పాసిబుల్ అవ్వలేదు. తనకు కూడా స్లీప్ డిస్టర్బ్ అవుతుంది. సో చెల్లి వచ్చి ఇంకా అక్క కేక్ కట్ చేసే నువ్వు, నేనైతే కేక్ తెప్పించాను అని చెప్పేసి సర్ప్రైజ్ ఇచ్చింది. నాకు కూడా ఓకే it's okay అని చెప్పేసి ఇద్దరమే సెలబ్రేట్ చేసుకున్నాము. కేక్ అయితే ఎనీవేస్ చాలా ఎమ్మీగా ఉండింది అనమాట. ఎస్, జోక్స్ ఎ పార్ట్, నేనైతే ఇంకా చాలా హ్యాపీగా ఉండే చెల్లి At least ఈ విధంగానైనా సెలబ్రేట్ చేసుకుంటున్నామని చెప్పేసి.
Seven seven. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Anyways ఇద్దరం కలిసి అరౌండ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది అప్పుడు. అండ్ ఇద్దరం కలిసి హ్యాపీగా కేక్ కట్ చేసి ఇంకా తినేసాము. చాలా ఎమ్మీగా ఉండింది. కుదిరితే వాళ్ళ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. చాలా ఎమ్మీగా చేసి పంపించారు cake. And that's it about my birthday. ఆ నైట్కి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. And
Friends, నాకు పెట్టు, చూద్దాం taste.
so yes, good morning, happy Valentine's Day to everyone and welcome back to SwaThings. So ఈ వీడియో ఏంటంటే కంప్లీట్ డే వ్లాగ్ అనమాట. So thank you so much ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో అండ్ ఎంకరేజ్ చేస్తున్నారో, అండ్ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో please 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 to subscribe my channel. And ఇక్కడైతే చిన్నదానికి స్నానం చేపిస్తుంది మమ్మీ, ముందుగా ఆయిల్ మసాజ్ చేస్తుంది అనమాట. సో పిల్లలు నిజంగానే పెద్ద అయ్యే కొద్దీ అస్సలు చెప్పిన మాట అస్సలు వినరు. చిన్నగా ఉన్నప్పుడే మనం చెప్పింది వింటూ ఉంటారనమాట. సో అలా అది బాగా అల్లరి చేస్తుంది, ఆయిల్ పెట్టనివ్వట్లేదు అసలు, చాలా ఇబ్బంది పెడుతుంది మమ్మీని. అండ్ నాకు ఫ్యూచర్ కనిపిస్తుంది. సో వ్యాలంటైన్స్ డే కదా, red dress and red socks select చేసుకున్నాను అనమాట, దానికి వేద్దామని చెప్పేసి. అండ్ మోరోవర్ నా బర్త్డే కూడా. అయితే నేను ఇవి రెండిట్లో ఏది వేద్దామని చెప్పేసి అనుకున్నాను, బట్ నాకు ఇది బాగా నచ్చింది, సో ఇదే వేసేసాను. దానికి చాలా బాగుండింది అనమాట. రెడ్ చాలా బాగా సూట్ అవుతుంది దానికి. స్నానం అయితే మమ్మీ చేసేసింది, ఇంకా దానికి నిద్ర వస్తుంది. అయితే అది నిద్రపోయాక That is the best time అనమాట దానికి నెయిల్స్ తీయడము. సో అది మేల్కున్నప్పుడు తీస్తే మాత్రం అస్సలు తీయనివ్వదు. సో నేను మెల్లిగా పడుకున్నాక దానికి నెయిల్స్ అయితే తీసేసాను అనమాట. ఎవ్రీ వన్ వీక్కి ఖచ్చితంగా తీయాల్సిందే, అదర్వైజ్ మన మొహానికి ఇంకా మార్క్స్ పడిపోతాయి, అది కూడా గీసుకుంటుంది అనమాట. సో చాలా చాలా షార్ప్గా ఉంటాయి వాళ్ళ నెయిల్స్ అయితే. సో మెల్లిగా నేనైతే తీస్తున్నాను దాని నెయిల్స్. పడుకునేటప్పుడు అయితే బెస్ట్ టైం కదా, సో అందుకనే ఇంకా తీస్తున్నాను. పడుకుని పోయింది అదైతే. ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పిల్లల్ని గ్రూమ్ చేయడం అయితే చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళని అదే విధంగా మనం పెంచాలి. అండ్ వాళ్ళకు కూడా నీట్గా ఎలా ఉండాలి అని చెప్పేసి చిన్నప్పటి నుంచే మనం నేర్పించినట్టుగా అవుతుంది కదా. సో అందుకని వాళ్ళని చాలా నీట్ అండ్ క్లీన్గా మనం ఉంచాలి. ఎప్పటికప్పుడు వాళ్ళకి నెయిల్స్ తీయడము అండ్ హెయిర్ కోమ్ చేయడము, నీట్గా డ్రెస్సింగ్ వేయడము, సో అదే వాళ్ళకి హ్యాబిచువేట్ అయిపోతుంది అనమాట. నేనైతే ఎప్పటికప్పుడు అట్లీస్ట్ వీక్లీ వన్స్ నేనైతే వాళ్ళకి నెయిల్స్ అయితే ఖచ్చితంగా నా బేబీకి కట్ చేస్తాను. అండ్ అలాగే ఉండనిలే, అవే ఊడిపోతుందిలే, ఇంకా ఆడుతున్నారు కదా ఆడని, డ్రెస్ తర్వాత చేంజ్ చేస్తాను అని చెప్పేసి పోస్ట్ పోన్ చేస్తూ మనం లేజీగా ఉండి వాళ్ళను లేజీగా తయారు చేసినట్టు అవుతుంది. సో లేజీనెస్ని పక్కన పెట్టి, సో వాళ్ళైతే వాళ్ళు ఎప్పటికైతే అలాగే ఉండరు కదా, పెరుగుతూనే ఉంటారు. సో మనకి కూడా అంత మంచి మెమరీస్ ఉండవు వాళ్ళతో. సో వీలైనంత మ్యాక్సిమం టైం వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ వాళ్ళని నీట్గా ఉంచి నీట్గా పెంచితేనే హ్యాపీగా ఉంటుంది. యాజ్ ఏ మదర్గా నాకైతే చాలా కేరింగ్గా చూసుకోవడం చాలా చాలా ఇష్టము. అండ్ అలా లేజీగా ఉంటే ఎప్పటికీ లేజీగానే ఉండిపోతాం మనము. సో బద్ధకాన్ని కాసేపు పక్కన పెడితే ఇంకా వాళ్ళు ఎప్పటికీ చిన్నపిల్లలుగానే ఉండిపోరు కదా, సో వాళ్ళు పెరుగుతూనే ఉంటారు. మనకు కూడా మంచి మెమరీస్ని క్రియేట్ చేసినట్టు అవుతుంది. సో మనం వాళ్ళని నీట్గా క్లీన్గా ఉంచితే మనకు కూడా చాలా బెటర్ అండ్ హ్యాపీగా ఉంటుందన్నమాట ఆ డే. అండ్ అది నిద్రపోయింది, ఈలోగా నేను స్నానం కూడా చేసేసాను. అండ్ అది కూడా లేచిందనమాట, ఇప్పుడే లేచింది. నేను స్నానం చేసి వచ్చి దాని దగ్గరే కూర్చున్నాను. ఇద్దరం ఇంకా matching matching red red combination వేసుకున్నాము. It's my birthday కదా ఎగ్జాక్ట్లీ. అండ్ అది కెమెరానైతే చాలా బాగా చూస్తుంది అనమాట, నాలాగే ఉన్నట్టుంది అది కూడా. అది కూడా పెద్ద అయ్యాక hi hello welcome back to my mom's channel అని చెప్తుందేమో. అండ్ చాలా ఎగ్జైటెడ్గా ఉంటుంది అది కూడా ఎప్పుడు కెమెరాని. అంతేకాని వాళ్ళకి స్క్రీన్ టైం ఎక్కువగా చూపించకూడదు, అది చూస్తుంది కదా అని చెప్పేసి. అండ్ నేను దాన్ని ఎత్తుకున్నాను అనమాట. దానికి తినే టైం కూడా అయింది, ఆకలి అవుతుంది దానికి. సో నేను ఆ రోజు I think వాటర్ మిలన్ మార్నింగ్ పెట్టాను అనుకుంటా, ఆఫ్టర్నూన్ సెర్లాక్ చేశాను. దానికి హోమ్ మేడ్ అన్ని పప్పులతో కలిసి నేను సెర్లాక్ చేశాను. ఇంతకు ముందు వీడియో మీరు చూసినట్టయితే దాంట్లో తెలుస్తుంది. నేను అండ్ నేను ఇంకొక వీడియోలో ఏ ఏ క్వాంటిటీతో వేశాను ఏంటి అని చెప్పేసి ఖచ్చితంగా హోమ్ మేడ్ సెర్లాక్ వీడియోని అయితే నేను చేస్తాను. అండ్ మమ్మీ నాకు ఒక పని చెప్పింది అనమాట. ఆపోజిట్ నేను రత్నదీప్కి వెళ్ళాను అనమాట. సో అందుకోసమని మమ్మీ ఏదో చెప్తుంటే విని ఇంకా నేనైతే వెళ్తున్నాను. మమ్మీకి కావాల్సినవి అన్నీ కూడా తెచ్చేసాను. అండ్ కమింగ్ బ్యాక్ హోమ్ నేనైతే ఆ రోజు స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. సాబ్ధాన్ అండ్ వర్మిసెల్లి సేమియా స్వీట్ చేస్తున్నాను అనమాట. దానికోసం అని చెప్పేసి వాటర్లో బాగా సాబ్దాన్ని ఫస్ట్ ఉడికించాలి. సో అవి కొంచెం మెత్త అయ్యాక మనము పాలల్లో వేస్తే ఇంకా బాగుంటుంది. ముందుగానే షుగర్ అయితే వేయొద్దు. నేను ఆల్రెడీ ఇక్కడ వర్మిసెల్లి బ్యాంబినోని వేయి నెయ్యిలో మంచిగా వేయించుకొని, నాకు ఇలా బ్రౌనిష్గా ఉంటేనే నాకు చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్ అదంతా కూడా. సో అందుకని నేను అలా బ్రౌనిష్ గోల్డెన్ బ్రౌనిష్లో నేను వేయించి పెట్టేసుకుంటాను నెయ్యిలో. ఇక్కడ వన్ సైడ్ పాలు అండ్ వన్ సైడ్ సాబ్దాన్ అయితే ప్రిపేర్ అవుతూ ఉందన్నమాట. సో మధ్య మధ్యలో మనం ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే సాబ్దాన్ కింద అడుగంటిపోతుంది కదా, అక్కడ స్టిక్ అయిపోతూ ఉంటుంది అనమాట కిందకి. సో మధ్య మధ్యలో మనం ఇలా కలుపుతూ ఉండాలి. అండ్ సాబ్దాన్ వేడయ్యాక నేను పాలల్లో రెండు కలిపి వేసాను, సాబ్దాన్ అండ్ సేమియా రెండు కలిసి వేసాను అనమాట. సో చిన్ని తల్లి ఆలోపు మళ్ళీ ఒక రౌండ్ పడుకుండింది తిన్నాక అండ్ లేచింది. డ్రెస్ చేంజ్ చేశాను దానికి, చూస్తున్నారు కదా. సో Grooming చాలా ఇంపార్టెంట్ అని ఇంతకుముందు చెప్పాను కదా. సో వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేస్తే మనకు కూడా నీట్నెస్ ఉంటుందన్నమాట. నేను చేంజ్ చేసుకున్నాను అనమాట. మన మనం కూడా అంతే నీట్గా ఉండాలి. సో ఈలోగా నేను ఇక్కడ ఉడుకుతుందా లేదా అని చెప్పేసి మధ్యలో వచ్చి చూస్తున్నాను అనమాట. అండ్ నేను ఇక్కడ చిన్నదాంతో మాట్లాడుతున్నాను.
హంసిక హంసిక నాన్నలు, ఏయ్ క్యూటీ క్యూటీ పై ఏం చేస్తుందని పిన్ని? అమ్మో చూడొద్దు చూడొద్దు. హాయ్ నాన్న, hi hi, come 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 come. వస్తావా నా దగ్గరికి? నా దగ్గరకు వస్తావా? వస్తావా వస్తావా? Come come.
My cutie pie, my cutie pie, my sweetie pie, sweetie pie. Ach, ach.
గుంజుకపోయింది బిడ్డ దెబ్బకు.
Huh?
ఏడా
Sweetie ఎట్లుంది?
టేస్ట్ చేసి చెప్తా.
ఉండవు చికెన్ కూర వండుతుంది. ఎవరాలు వండుతారు? అది పెట్టిన పెట్టి ముచ్చట్లు పెట్టబోతారు.
నిజంగా బాగుంది.
బాగుందా?
So finally end of the vlog. This is about today's vlog అనమాట. Thank you so much for watching this video and please to subscribe my channel. Sweet అయితే ఎనీవేస్ చాలా ఎమ్మీగా ఉండింది. బాయ్.